ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ప్రస్తుతం మనతో ఉన్నారు వస్పారి శివుడు గారు, పతంజలి యోగా సమితి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్. సో చాలామందిలో ఏంటంటే ఫుడ్ తీసుకునే విధానమే తెలియదండి. చాలామంది ఫుడ్ తిన్న తర్వాత ఇంకేదో క్రేవింగ్, తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది. అన్నంకి అన్నం తినేస్తూ ఉంటారు, మళ్ళీ స్వీట్స్ తింటారు, ఇంకేదో మిక్చర్స్ అని స్నాక్స్ అని ఏవో ఒకటి తింటూనే ఉంటారు. ఆ మర ఆగదు అంటారు కదా, అట్లా మెషిన్ ఆడుతూనే ఉంటుంది పడుకునే వరకు కూడా. సో ఇది సరైన పద్ధత? అండ్ సీజనల్గా మనం ఎలాంటి ఫుడ్ని తీసుకోవచ్చు, ఈ విషయం గురించి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే చిన్నపిల్లలు ఇది ఎక్కువగా చూస్తుంటాము, బట్ స్ట్రెస్ ఉన్నప్పుడు లేకపోతే ఏదైనా అలా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు కూడా ఇట్లా పదే పదే తింటూనే ఉంటారు. ఇది మంచి పద్ధతేనా? దీనికి స్టాప్ చేయాలంటే ఎలా?
ఇప్పుడు మీరు అన్నట్టుగా సీజన్ వైజ్గా ఎలా తీసుకోవాలి, అలాగే ఎప్పుడు కంటిన్యూగా తింటూనే ఉండడం వల్ల ఇది ఎలాంటి సమస్యలకు దారితీస్తుంది, ఈ రెండింటి విషయంలో మాట్లాడుకుందాం. ముందుగా సీజన్ వైజ్, వర్షాకాలం మనకు మూడు సీజన్లు ఉన్నాయి: rain season, winter season, summer season. ముందుగా ఇప్పుడు మనం వర్షాకాలంలో ఉన్నాం. వర్షాకాలంలో నీటి శాతం తక్కువగా ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే వర్షం ఈ సీజన్లో వాతావరణంలో నీరు కలిసి ఉంటుంది గాలిలో. ఆ నీటిని మన స్కిన్, చర్మ రంధ్రాల నుంచి అబ్జార్ప్షన్ చేసుకుంటుంది.
ఓకే.
అందుకని నీటి శాతం తక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. రెండోది, వర్షాకాలంలో ఆకుకూరలు తీసుకోకూడదు. దాంట్లో బ్యాక్టీరియా ఇవన్నీ కూడా ఫామ్ అయి ఉంటాయి.
ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అండ్ ఆకుకూరలో నీరు అధికంగా ఉంటుంది. ఇది కూడా మనకు అనేక రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్ దారితీస్తుంది. జలోదరం అనేటువంటి లీవర్ ఇష్యూస్ కూడా వస్తాయి, తీసుకోకూడదు. అలాగే ఈ సీజన్లో బ్యాక్టీరియల్ వైరస్ల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని తట్టుకునే సామర్థ్యం కలిగినటువంటి ఘాటైనటువంటి పదార్థాలు తీసుకోవాలి. అంటే ఇక్కడ మిర్చి మసాలాలు ఈ సీజన్లో ఎక్కువగా తీసుకోవాలి.
ఓకే.
సాయంత్రం సడన్గా వర్షం పడింది అనుకోండి, మిర్చి బజ్జీలు బాగా తీసుకోవచ్చు.
ఓకే.
అది ఈ సీజనల్గా వచ్చే వైరస్ నుంచి, బ్యాక్టీరియా నుంచి మనల్ని రక్షిస్తుంది. అలాగే సాయంత్రం వర్షం పడితే వాతావరణం చల్లబడుతుంది, వాతం పెరుగుతుంది. ఆ వాతం పెరగకుండా ఇది మనల్ని కాపాడుతుంది.
ఓకే.
అలాగే ఈ సీజన్లో తీసుకునేటువంటి భోజనంలో ఈ వెల్లుల్లి, తర్వాత మసాలాలు, లవంగ, యాలక, తర్వాత మిరియాలు, శొంఠి, ఇలాంటి ఘాటైన పదార్థాలన్నీ కూడా మనం కూరలలో, ఇంగువ మన కూరలలో, మన భోజనంలో ఉండే విధంగా చూసుకోవాలి.
ఓకే.
టోటల్గా మన భోజనం మసాలాతో కూడినటువంటి ఘాటైనటువంటి పదార్థాలు ఈ సీజన్లో తీసుకోవచ్చు,
కొంచెం మసాలా ఫుడ్, ఘాటుగా అనిపించే ఫుడ్ తీసుకోవాలి
ఈ సీజన్లో తీసుకోవచ్చు, వర్షాకాలం రెయిన్ సీజన్. ఇక వింటర్ సీజన్లోకి వస్తే స్నిగ్ధత కలిగినటువంటి ఆహారం తీసుకోవాలండి. సీ వింటర్ సీజన్లో ఏమవుతుంది, చల్లదనం పెరగడం వల్ల మనలో వాతం పెరుగుతుంది.
ఓకే.
వాతం పెరిగి బాడీ పెయిన్స్, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్కి దారితీస్తుంది. అలాగే స్కిన్ డ్రైగా అవుతుంది, డ్రైనెస్ ఇవన్నిటి పెరగ హార్ట్ అటాక్, పెరాలసిస్ ఇవన్నీ కూడా చలికాలంలో వస్తాయి. ఇవన్నీ వాత సంబంధ వ్యాధులండి.
ఓకే.
చలికాలంలో వాతం బాగా ప్రభావం చూపిస్తుందండి. ఆ సీజన్లో ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే స్నిగ్ధతను కలిగించేటటువంటి ఆహారం, నూనె నెయ్యి అధికంగా తీసుకునే ఆహార పదార్థాలు శీతాకాలం తీసుకోవాలండి.
ఓకే.
నూనె నెయ్యి అధికంగా ఉండేటటువంటి మధురమైనటువంటి, ముఖ్యంగా ఇక్కడ అంటే స్వీట్గా ఉండేటటువంటి ఫ్రూట్స్, అలాగే అనేక రకాల పిండి వంటలు, ఇవన్నీ కూడా శీతాకాలంలో ఎక్కువగా తీసుకోవాలి. పిండి వంటల్లో నూనె అధికంగా ఉంటుంది, నెయ్యి కూడా ఉంటుంది. అందుకనే మనకి సంక్రాంతి సీజన్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటామండి? నూనె నెయ్యి ఎక్కువగా ఉన్నటువంటి వంద రకాల స్వీట్స్ తయారు చేస్తారు ఆంధ్రాలో, గోదావరి డిస్టిక్లో నూట ఇరవై రకాల స్వీట్స్ తయారు చేస్తారు.
Yes yes yes
ఎక్కువగా నువ్వుల నూనె ఎక్కువగా ఉంటుంది, అందులో నువ్వులు ఎక్కువగా ఉంటాయి.
అవును.
అంటే ఇందులో నూనె నెయ్యి అనేది ప్రధానమైనటువంటిది. ఇది మన శరీరంలో డ్రైనెస్ రాకుండా, వాతం పెరగకుండా కాపాడుతుంది, స్నిగ్ధతను కలిగిస్తుంది. ఈ డ్రైనెస్ పెరిగితే స్కిన్ డ్రై అవుతుంది, డాండ్రఫ్ వస్తుంది, తర్వాత ఇంటెస్టైన్ డ్రై అవుతుంది, బ్లడ్ వెజిల్స్ డ్రై అవుతాయి, మలబద్ధకానికి దారితీస్తుంది, బ్లడ్ ప్రెషర్కి దారితీస్తుంది. ఇవన్నీ అనేక సమస్యలకి జాయింట్ పెయిన్స్, బాడీ పెయిన్స్ అన్నీ ఉన్నాయి. వీటన్నిటి బయటపడాలంటే స్నిగ్ధత కలిగించి నూనె నెయ్యి అధికంగా ఉండేటువంటి పదార్థాలు తీసుకోవాలి శీతాకాలంలో.
ఓకే. ఓకే.
ఇక ఎండాకాలం సమ్మర్లోకి వస్తే నీటి శాతం ఎక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్, తర్వాత రసము, సాంబారు ఇలాంటి ఆహారం పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. మజ్జిగ ఎక్కువగా, ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఘాటైనటువంటి పదార్థాలు తీసుకోకూడదండి. వర్షాకాలంలో తీసుకునే మిర్చి పకోడీలు ఘాటైనటువంటి ఎండాకాలం తీసుకోకూడదు. సింపుల్గా సాఫ్ట్గా ఉండేటటువంటి సరళమైనటువంటి ఆహారం తీసుకోవాలి. నూనె నూనె కొద్దిగా తగ్గించి తీసుకోవాలి. నెయ్యి తీసుకోవచ్చు ఎండాకాలంలో. అంటే చల్లదనాన్ని కలిగించేటటువంటి ఆహారం అంతా సమ్మర్లో తీసుకోవచ్చు. నీటి శాతం అధికంగా ఉన్నటువంటి ఆహారం తీసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఆ వాతావరణంలో ఏదైతే ఎక్కువగా ఉంటుందో దాన్ని తగ్గించి తీసుకుంటున్నాం మనం.
ఇది నాన్న తగ్గించేటువంటి సీజన్ వైజ్గా తీసుకోవాలి. దీన్నే ఋతుబుక్ అంటారు. అంటే ఋతువులకు అనుగుణంగా ఉండాలి మన భోజనం. మన భోజనానికి ఒక సూత్రం ఇచ్చారు, హితుబుక్ అంటే మన శరీరానికి మేలు చేసే ఆహారమే తీసుకోవాలి.
ఓకే.
కొంతమంది ఫ్రీగా వచ్చిందంటే ఫినాయిల్ కూడా తాగుతారంట. ఫినాయిల్ ఎవరు తాగరు కానీ అలా అంటారు కొటేషన్. అంటే ఫ్రీగా వచ్చిందంటే కడుపు నిండా ఆరోగ్యం డ్యామేజ్ చేసిందా అని కూడా చూడరు, ఈ దాకా తింటారు, దానివల్ల అనారోగ్యం కలుగుతుంది. హితకరమైన భోజనమే మితంగా తినాలి, ఋతువులకు అనుగుణంగా తినాలి. ఇక మీరు రెండోది అడిగారండి, భోజనం తిన్న తర్వాత ఏం తినాలి, ఎప్పుడు తినాలి, కొంతమంది కంటిన్యూగా తింటూ ఉంటారు అని అన్నారు. ఇక్కడ భోజనం మనం కంటిన్యూగా తినకూడదండి. ఒకసారి మొదటిసారి భోజనం చేసిన తర్వాత స్టమక్లోంచి ఆ భోజనం పూర్తిగా డైజెస్ట్ అయిపోయి ఆ స్టమక్ ఖాళీ అయిపోయిన తర్వాతనే రెండో భోజనం చేయాలి. రెండో భోజనం అంటే ఇక్కడ మనకు ఆకలి వేసినప్పుడే భోజనం చేయాలి.
ఓకే.
ఆకలి వేయకుండా మనం భోజనం చేస్తే మనం తిన్నటువంటి భోజనం మనకు విషంలాగా పనిచేస్తుంది. ఆకలి వేయకుండా తింటే, ఆకలి వేసినప్పుడు తింటే అదే భోజనం మనకు అమృతంలాగా పనిచేస్తుంది. అందులో ఉన్న పోషక విలువలు మనకు లభిస్తాయి, అది మనకు మేలు చేస్తుంది. ఆకలి లేకుండా అదే భోజనము, అదే శరీరము ఆకలి లేకుండా తింటే అది విషంలాగా పనిచేస్తుంది, ఇండైజెషన్ అవుతుంది, అజీర్ణం అవుతుంది, అది గ్యాస్ను ఉత్పత్తి చేస్తుంది. దాని నుంచి ఏర్పడేటువంటి బై ప్రొడక్ట్ కొలెస్ట్రాల్గా, ఎల్డిఎల్ లో డెన్సిటీ బ్యాడ్ కొలెస్ట్రాల్గా, ట్రైగ్లిజరైడ్స్గా కన్ఫ కన్వర్ట్ అవుతుంది. అలాగే ఆమాన్ని కూడా ఉత్పత్తి చేస్తుంది. ఆమం అంటాం దీన్ని, అంటే చెడు పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్కు దారితీస్తుంది. ఇది కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కు దారితీస్తుంది.
ఓకే.
కాబట్టి ఆకలి లేకుండా తినకూడదు, ఆకలి వేసినప్పుడే తినాలి. రెండోది, భోజనానికి ఇది మీరు పిల్లల విషయంలో పనికిరాదండి, పెద్దల విషయంలో.
ఓకే.
పిల్లల లోపల జీర్ణ వ్యవస్థ బాగా స్ట్రెంత్గా బలంగా ఉంటుంది. పిల్లలు ఫైవ్ టు సిక్స్ టైమ్స్, ఐదు నుంచి ఆరు సార్లు తినొచ్చండి. వాళ్ళ ఎన్నిసార్లు తిన్నా వాళ్ళ జీర్ణ వ్యవస్థ బలంగా ఉంటుంది, అరిగిస్తూ ఉంటుంది, వాళ్ళు తినవచ్చు, బాగా పెరుగుదలలో ఉంటారు కాబట్టి. పెద్దల విషయానికి వస్తే thirty years, twenty five thirty years దాటిన తర్వాత మన జీర్ణ వ్యవస్థ బలహీనపడుతుంది. మనం మూడు త్రీ టైమ్స్ తింటేనే అరిగించుకోలేము. అందుకనే ఇక్కడ ఆకలి వేసినప్పుడు తినాలి, ఆకలి లేకుండా తినకూడదు. ఆకలి వేసినప్పుడు తింటే అది అమృతంలా పనిచేస్తుంది. అదే భోజనం ఆకలి లేకుండా తింటే విషంలాగా పనిచేస్తుంది, అనేక రోగాలకు దారితీస్తుంది.
ఓకే.
ఇక భోజనానికి ముందు ఏం తినాలి, భోజనానికి తర్వాత ఏం తినాలి అనే విషయంలో చాలామంది రివర్స్లో తింటారండి.
ఇది ఎలా ఉందంటే డైట్ చేయమంటే అన్న మార్నింగ్ రెండు చపాతీలు, ఈవినింగ్ రెండు చపాతీలు, ఇది భోజనం ముందా తర్వాత అని అడుగుతారు కదా, అలా ఉంది భోజనం ముందు తర్వాత.
ఎస్, ఇక్కడ మన భోజనంలో ఫ్రూట్స్ ఒకటి ఉన్నాయి, రెండోది స్వీట్స్, ఈ రెండు ఉంటాయి. మనం భోజనానికి ముందు తర్వాత ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుంటాం. భోజనంతో పాటుగా ఈ రెండు అడిషనల్గా తీసుకుంటాం. ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే భోజనానికి ముందు స్వీట్ తింటారు, భోజనం తర్వాత ఫ్రూట్ తింటారు. ఇది రాంగ్ అండి, ఇలా తినకూడదు.
ఓకే.
ఫ్రూట్స్ ఏదైనా భోజనానికి ముందే తీసుకోవాలి. భోజనం తర్వాత ఫ్రూట్స్ తీసుకుంటే జీర్ణ వ్యవస్థ బలహీనపడుతుంది, అగ్ని చల్లబడుతుంది, అది ఇండైజెషన్కు దారితీస్తుంది. భోజనం తర్వాత ఏ ఫ్రూట్ కూడా తీసుకోకూడదు.
ఫ్రూట్స్ అనేవి తినద్దు,
భోజనం తర్వాత తీసుకోవద్దు. ఫ్రూట్స్ తీసుకుంటే భోజనానికి ముందు తీసుకో తీసుకుంటే అంత చక్కగా సవ్యంగా ఉంటుంది.
ముందు తీసుకోవాలి. ఓకే.
స్వీట్ అనేది భోజనం తర్వాత తీసుకోవాలి. స్వీట్ అది కూడా బెల్లంతో చేసిన స్వీట్ అయితే ఇంకా మంచిది. చక్కెరతో చేసిన స్వీట్ అది ఇండైజెషన్కి దారితీస్తుంది. బెల్లంతో చేసిన స్వీట్ అది కూడా వేడివేడిగా ఉండాలండి. భోజనం తర్వాత మనం ఏది తీసుకున్నా అది గోరువెచ్చగా లేదా వేడిగా ఉండాలి.
వేడిగా ఉండాలి.
భోజనం చేసిన తర్వాత మనం చల్లని పదార్థాలు, ఐస్ క్రీమ్స్ కానీ, చల్లని కూల్ డ్రింక్స్ కానీ, చల్లని నీరు కానీ, చల్లని ద్రవాలు ఏమీ తీసుకోకూడదు. భోజనం తర్వాత వేడివేడిగా ఉండే స్వీట్ తీసుకోవచ్చు, బెల్లంతో చేసినటువంటి స్వీట్ కానీ ఇంకేదైనా సరే. అలాగే వేడివేడిగా ఉండే పప్పు మీద తీసినటువంటి రసం తీసుకోవచ్చు, పులుసు తీసుకోవచ్చు, పలుచగా ఉన్నటువంటి పప్పుచారు కూడా వేడిగా ఉంటే తీసుకోవచ్చు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అలాగే వేడివేడిగా ఉన్న రసం కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అలాగే కొద్దిగా మజ్జిగ కూడా తీసుకోవచ్చు, ఎక్కువ కాకుండా కొద్దిగా.
ఇలా భోజనానికి ముందు, భోజనం తర్వాత దీన్ని రివర్స్లో తీసుకుంటే అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి.
ఓకే ఓకే సో ఇదండి, ఎందుకు ఎందుకు తినకూడదు అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ వేస్తారు కదా, ఎందుకు తినకూడదు అనమాట. అండ్ ఈ వీడియోలో ఫుడ్ అనేది తిన్న తర్వాత ఏం తినచ్చు, ఏం తినకూడదు, అలాగే సీజనల్గా ఎలా తినాలి, ఈ రెండు కూడా టాపిక్స్ కవర్ చేసాం. ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.